ఇబ్బంది పెట్టని విధంగా ఉండు మసాలాతో బిర్యానీ రూపుదాలింది. చూడగానే తినబుద్దేస్తుందిట్టే. మంచి సువాసన కూడా తోడవుతుంది. తినగా బిర్యానీలో సుగంధ ద్రవ్యాల పాత్ర ప్రభావితంగా ఉండదు. గుజ్జుతో కారంగా ఉన్న ముక్కలోని మసాలానే ముఖ్యత. నములుకును క్రమంలో అవి రెండు ఏకమైతే కలుగు రుచి తృప్తికరం. నలభై ఏళ్ల క్రితం ప్రారంభించిన ప్రొద్దుటూరులోని షుకూర్ హోటల్ బిర్యానీ గురించి ఈ వివరణ. ఆహారశాల గురించి అనేక విషయాలను నిర్వాహకులు హైదర్ అలీ గారు మనతో పంచుకుంటారు. ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఈ యొక్క ఆహారశాలను మీరు ప్రారంభించి?
షుకూర్ బిర్యానీ అనేది నలభై రెండు సంవత్సరాల నుంచి ఉంది సార్. మా నాయన పెట్టిన హోటల్ ఇది. మేము ఎనిమిది మంది కొడుకులం సంతానము. మేమంతా హోటల్లే. ఇప్పుడు కూడా నాలుగు నాలుగు బ్రాంచులు ఉన్నాయి మాయి. అన్
ప్రొద్దుటూరు పట్టణంలో?
నాలుగు బ్రాంచులు ఉన్నాయి సార్. అన్న కొడుకులు, అన్న అందరూ జరుపుతున్నాము. నాలుగు బ్రాంచులు ఉన్నాయి ఇప్పుడు కూడా. పొద్దున్న ఎనిమిది నుంచి బిర్యానీ దొరుకుతుంది మా కాడ, రాత్రి పది వరకు.
ఉదయం ఎనిమిది గంటల నుంచే ఉంటుంది బిర్యానీ.
ఎనిమిది నుంచి ఉంటుంది sir.
ఏ బిర్యానీ ఉంటుంది ఉదయం?
Mutton dum biryani, chicken dum biryani, leg piece biryani, chicken curry, keema balls, chicken roast, parotta, egg curry, ఈ ఐటాలు దొరుకుతాయి సార్. ప్రతిరోజు కంటిన్యూ ఉంటుంది సార్.
ప్రతిరోజు ఉంటుంది. ఆదివారం సెలవు దినాలు ఇలా ఏమున్నాయా?
లేదు సార్, ఆదివారం ఇంకా స్పెషల్ ఉంటుంది.
ఆదివారం ఏంటి ప్రత్యేకత?
జీడిపప్పు, బాస్మతి రైస్ అన్నీ వేసి చేస్తాం సార్. స్పెషల్గా ఉంటుంది ఆదివారం.
అది మటనా చికెనా?
మటన్ చికెన్ కంటిన్యూ ఉంటుంది సార్.
ఓహో, ఆ రోజు మాత్రం ప్రత్యేకంగా ఉంటుంది.
ఆ రోజు మటుకు స్పెషల్గా ఉంటుంది. ఇంకా ఆదివారం, శుక్రవారం
ప్రత్యేకమైన బిర్యానీ లభిస్తుంది.
సార్.
షుకూర్ గారు మీ నాన్నగారు.
మా ఫాదర్ నేమ్ సార్ అది.
సుమారుగా ఎన్ని సంవత్సరాలు అన్నారు? నలభై.
నలభై రెండు సంవత్సరాల నుంచి ఉంది సార్ ఈ బ్రాంచ్లు షుకూర్ హోటల్.
ఓహో, అట్లా ఎట్లా ఉపాధిని ఏర్పాటు చేసుకున్నారా మీ నాన్నగారు ఆ రోజుల్లో?
లేదు సార్, వాళ్ళు తిండి మీద ఎక్కువ వాళ్ళకి ధ్యాస ఉన్నది, వంట అట్లనే నేర్చుకున్నారు వాళ్ళు.
ఓహో! ఆహారం అంటే ఇష్టం వాళ్ళకి.
ఇష్టం వాళ్ళకు, అట్లనే హోటల్ పెట్టి ఇంకా అదే మనకు ఉపాధి అయిపోయింది సార్.
ఆ! ఉపాధయింది. మీ అంటే మీ నాన్నగారి పిల్లలైన మీకు కూడా. మీరు నేర్చుకున్నారు.
అవును సార్.
మీరు వండుతారా?
మేము వండుతాం సార్, సొంతగా మేమే వంట చేసుకుంటాం.
ఆ! మీకెవరు గురువు ఎవరు? మీ నాన్నగారేనా?
మా నాయనే సార్,
హ్మ్. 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 అయితే ఇంత మంచి పేరు పొందారు. ఆ పేరు రావడానికి గల కారణం ఏంటంటే ఏం చెప్తారు?
మా నాయనే సార్.
ఆ!
మా నాయన బాగా చేస్తున్నారు బిర్యానీ, మా నాయనతోనే పేరు వచ్చింది ఇది.
హ్మ్. హ్మ్.
ఇంకా కుండా బిర్యానీ మేము మొదలు చేసినాము.
కుండ బిర్యానీ, కుండ బిర్యానీ గూడా ఉంటుందా?
కుండా బిర్యానీ కూడా ఉంటుంది సార్.
ఓహో!
మటన్ చికెన్ రెండు ఉంటాయి కుండా బిర్యానీ.
ఏ ఏ రోజుల్లో ఉంటుందది?
ప్రతిరోజు ఉంటుంది సార్ కుండా బిర్యానీ.
హ్మ్. హ్మ్.
మటన్ కానీ చికెన్ కానీ ప్రతిరోజు ఉంటుంది కుండా బిర్యానీ.
ఆ! ఆ! అలానే సినీ ప్రముఖులు గాని, రాజకీయ ప్రము ఆ!
వస్తున్నారు సార్, సినీ ప్రముఖులు వచ్చినారు, అలీ వచ్చినారు, సుమన్ సుమన్ వచ్చినారు.
ఆ! అలీ గారా? ఓహో! అంటే ప్రొద్దుటూరుకొచ్చినప్పుడు మీ బిర్యానీ రుచి చూస్తారు. గతంలో చూసున్నారు. హ్మ్.
అలీ అయితే ఎక్కువ వచ్చి ఈడనే తినిపోతూ ఉన్నారు.
హ్మ్.
ఫ్యామిలీ ఫ్రెండ్ మాదిరిగా అలీ.
అవునా? ఆ! ఇప్పుడు మీ అబ్బాయా?
నా కొడుకు సార్, పెద్ద కొడుకు టిప్పు సుల్తాన్ సార్.
ఆ! మీ అబ్బాయి పేరు? ఆ! ఎలా ఉన్నారు?
బాగున్నాను.
మీకు మీ నాన్నగారి దగ్గరే నేర్చుకోవడం జరిగిందా?
మా నాన్నగారు నేర్చుకున్నాను.
మీరేమేమి వండుతారు?
Same mutton biryani, chicken biryani, కుండా బిర్యానీ అన్నీ ఇష్టంతోనే, ఫుడ్ మీద ఇష్టంతో చే నేర్చుకున్నాను.
హ్మ్. ఆ! ఓహో! మీకు గూడా ఆసక్తి ఎక్కువ, వంట తయారు చేయాలంటే.
ఆసక్తి ఎక్కువ వంట
ఇప్పుడు మీ అబ్బాయే మొత్తంగా.
అవును సార్.
హ్మ్. మీరు నిర్వహణ చూస్తా ఉంటే మీ అబ్బాయి.
నేను చేస్తాను.
హ్మ్. ఇప్పుడు మీరేం చేస్తూ ఉన్నారు?
Mutton biryani sir, mutton dum
Mutton.
Mutton dum biryani
biryani.
Mutton dum biryani. అయితే తయారు చేస్తున్నారు గనుక ఈ సందర్భాన్ని అడగాలి. శుభ్రత విషయంలో ఎలా వ్యవహరిస్తూ ఉంటారు? మాంసం ఎంపిక ఎలా ఉంటుంది?
సార్. అన్నీ మేము తినే వస్తువు మన ఇంటికి ఎట్లా తీసుకుంటామో అట్లనే మనం హోటల్కి తీసుకుంటాం సార్, అట్లనే చేస్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రొద్దుటూరు కానీ కడప కానీ ఆడికాడికో పార్సళ్ళు పోతుంటాయి.
ఓహ్! కడపకు కూడా ఎళ్తుంది.
కడప వెళ్తాయి, పులివెందుల వెళ్తాయి, ఆళ్ళగడ్డకు పోతాయి, జమ్మలమడుగుకు పోతాయి పార్సల్ ఈడ నుంచి.
ఆ! ఆళ్ళగడ్డ గూడా. ఆ! హ్మ్.
వాళ్ళ అభిమానం వచ్చి బాగుంటుంది షుకూర్ బిర్యానీ అని ఫ్యామిలీలతో తీసుకుపోతారు.
ఆ!
పైన ఫ్యామిలీలతో వచ్చి కూర్చొని తింటారు.
పైన కూర్చోడానికి వీలుంది.
వీలుంది సార్.
హ్మ్. ఏం బియ్యమండివి?
ఇది ఎన్డిఏలు బాస్మతి రెండు సార్,
నంద్యాల బియ్యం, బాస్మతి రెండు కలిపి.
బాస్మతి రెండు కలిపి
హ్మ్. అయితే మటన్ బిర్యానీ ధరెంత?
Two fifty sir.
రెండు వందల యాభై. ఆ! అంటే ఇద్దరు తినేందుకు ఒకరికి బాగా సరిపోతుంది.
లే ఒక్కరు సార్ బిర్యానీ.
ఎన్ని ముక్కలుంటాయి దాంట్లో?
ఫోర్ పీసెస్ ఉంటాయి సార్.
నాలుగు ముక్కలుంటాయి. హ్మ్.
చికెన్ దమ్ బిర్యానీ అయితే వన్ ఫిఫ్టీ,
నూట యాభై. ఆ!
ఫైవ్ పీసెస్ ఉంటాయి.
ఆ!
హండ్రెడ్ రూపీస్ ఉంది, త్రీ పీసెస్ ఉంటాయి.
ఆ! వంద రూపాయలకి గూడా ఉంది. హ్మ్.
బిర్యానీ రైస్ ఉంటుంది ఫిఫ్టీ రూపీస్,
ఆ! అదే అడుగుదాం అనుకున్నాను నేను. ఉట్టి బిర్యానీ ఇస్తారు. ఆ! యాభై రూపాయలకే.
యాభై రూపాయలు సార్.
హ్మ్. మటన్ స బిర్యానీ గూడా ఇస్తారా? అంటే ముక్క లేకుండా.
ముక్కలు లేకుండా సార్, అదే రైసు ముక్కలు లేకుండా
ఆహ్ యాభై రూపాయలు.
చికెన్ కానీ మటన్ కానీ యాభై రూపాయలు.
యాభై రూపాయలు.
ఆ! ఇంకా అల్పాహారం అంటే టిఫిన్స్లో ఏమేమి ఉంటాయి మన దగ్గర?
టిఫిన్స్లో ఏం లేదు సార్, కంటిన్యూ బిర్యానీ మన కాడ. ఫస్ట్ నుంచి అదే అలవాటు, ప్రొద్దుటూరులో అదే అలవాటు చేసినాం, అదే అలవాటు మీద పొద్దున్న నుంచి బిర్యానీ సేల్ అవుతుంది సార్.
అంటే ఇప్పుడు ఏమేమి ఉంటాయి మన దగ్గర? Biryani,
Mutton biryani, chicken biryani, chicken curry, chicken roast, leg piece curry, keema balls, egg curry.
అవెంత బాల్స్ ఎంత ధర?
హండ్రెడ్కి సిక్స్ పీసెస్ వస్తాయి సార్.
ఆరు వస్తాయి.
ఇంకా కుండ బిర్యానీ ఉంటుంది.
కుండ బిర్యానీ ఎంత?
మటన్లో టూ హండ్రెడ్, పన్నెండు వందలు మటన్లో.
ఎంతమంది తినొచ్చు అది?
నలుగురు నుంచి ఐదు మంది తినవచ్చు సార్.
ఐదుగురు తినొచ్చు. ఓ,
చికెన్ కుండ అయితే తొమ్మిది వందలు, అది కూడా నలుగురు నుంచి ఐదు మంది తినవచ్చు దాంట్లో.
తొమ్మిది వందలు. ఇప్పటికీ కట్టెల పొయ్యినే పాటిస్తూ ఉన్నారు మీరు, కారణం ఏంటి?
అవును సార్, కట్టెల పొయ్యి మీద అయితేనే టేస్ట్ బాగా వస్తాయి సార్. అందుకు కట్టెల పొయ్యి మీదే మనం ఫస్ట్ నుంచి కట్టెల పొయ్యే సార్,
మీ నాన్నగారి సమయం నుంచి కూడా కట్టెల పొయ్యే.
కట్టెల పొయ్యే సార్.
అయితే ఎక్కడ చిరునామా ఎక్కడ ప్రొద్దుటూరులో?
ఇది బీజీఆర్ ఆపోజిట్ షుకూర్ హోటల్. ఈడ నలభై సంవత్సరాల నుంచి ఉంది సార్.
నలభై సంవత్సరాలు. ధన్యవాదాలు. ఉదయం ఇక్కడ బిర్యానీ తినాలన్న ఆలోచనతో అయితే అల్పాహారం కూడా సరిగా తీసుకోలేదు. ఇప్పుడైతే దగ్గర దగ్గరగా రెండు అవుతుంది, బాగా ఆకలి అవుతుంది. ఇక్కడ నుంచి సువాసన పరిమళం అయితే వస్తూ ఉంది. తిందాం. నాతో పాటు ఉన్నాడు మా మిత్రుడు రహీం. ముందుగానే సుల్తాన్ గారు అయితే ఆకర్షణీయంగా ఉంటుందని ఛాయాగ్రహణికి కెమెరాకి అరిటాకులు వేశారు రహీం. ఇంక ఇంత అయితే నేను తిన్నాడు ఊరక అలా కెమెరాకి చూస్తుంటే ఏమనిపిస్తుంది?
చాలా కలర్‌ఫుల్‌గా ఉంది.
ఒక సదాభిప్రాయం అంటే అరిటాకు సహజ సిద్ధంగా.
చూస్తుంటే న్యాచురల్‌గా ఉంది. ఆ! న్యాచురల్‌గా ఉంది. ఏదో టేస్ట్ కోసం ఏదో అడిషనల్‌గా ఏదో యూజ్ చేసినట్టు ఏం లేదు.
అవును, నువ్వు చూసావు రహీం వాళ్ళ వంట విధానం అన్నది ఏమనిపించింది?
ఆ! అవును.
కట్టెల పొయ్యి కానీ చేతి
కట్టెల పొయ్యి గాని చాలా బావుంది. కొంచెం చాలా న్యాచురల్‌గా అంటే ఓల్డ్ పద్ధతిలో చేసిన విధానం చాలా బావుంది.
అవునవునవును.
చాలా చాలా
కొంచెం అన్నం
చాలా తినేయండి తర్వాత చూద్దాం.
తిందామండి. తింటూ ఆకలి తీర్చుకుని ఆ సందర్భాన్ని ఈ రుచిని కూడా మీతో పంచుకుంటాను.
ఇందాక సోదరుడు సుల్తాన్ తయారీ సందర్భాన్ని చెప్పడం జరిగింది. నేను వివరణాత్మకంగా అడిగా రహీం, అంటే తొలుత నూనె వినియోగిస్తారు కదా, ఆ తర్వాత ఉల్లిపాయలు, అలా అని తర్వాత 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 వచ్చేటువంటి ముడి పదార్థాలకు ఎంత సమయం అయితే కేటాయించాలో అంతే కేటాయిస్తూ ఉన్నాడు. ఎందుకు కీలకంగా అంటే వేగవంతంగా ఏదో చేసామంటే చేసామంటే గ్యాస్ ట్రబుల్ వస్తుంది.
అవును.
మా బిర్యానీ ఎవరైనా సరే రోజూ తినాలి అన్న ఉద్దేశంతో తయారు చేస్తామన్నాడు. అలానే చాలా నువ్వు ఇందాకన్నట్టు చాలా చాలా సహజ పద్ధతిలో ఉంది.
అలాగే స్మూత్‌గా. హ్మ్.
ముఖ్యంగా టేస్టింగ్ సాల్ట్ అయితే వినియోగించలేదు వీళ్ళు, అభినందనీయం అది మాత్రం. ఆ ముక్క ఉడికిన తీరు చూడండి,
చాలా మెత్తగా ఉంది. స్మూత్‌గా ఉంది.
చాలా బాగుందండి బిర్యానీ.
నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది.
మీ అభిమానం.
మీరు ఎన్ని ఏళ్ళ నుంచి వండుతున్నారు?
టూ ఇయర్స్ నుంచి సార్.
రెండు సంవత్సరాల నుంచి. మీ నాన్నగారి దగ్గర మీరు నేర్చుకున్నారు. రహీం, ఇక్కడ నేను ముఖ్యంగా చెప్పాల్సింది చెప్పాల్సింది ఏంటంటే, అంటే ఎన్నో బిర్యానీలు రుచి చూసాం, ఎక్కడైనా కూడా ఇదిగో ఈ బిర్యానీ ఒక రుచిని కల్పించుకొని ఉంటుంది.
అవును.
వాళ్ళ ప్రసిద్ధికి కూడా కారణం ఆ బిర్యానీ కావ అవుతుంది. అంటే మసాలాలు దగ్గర దగ్గర అందరూ ఆ ముక్కలు ఒకటే వినియోగిస్తారు. ముఖ్యంగా ఏమిటంటే ఆ మాంసాహారం ప్రభావమే ఉంటుంది ఆ రుచిలో.
అవును. అవును.
ఇక్కడ చెప్పాలంటే గమనించావా రహీం, ఇక్కడ ముదురు మెంతు వర్ణం ఉంది చూసావా? ఇది ఇది మసాలా, అంటే ముక్కకు అంటుకొని ఉంది.
అవునవును. అవును. అవును.
ఇది చాలా చాలా ప్రత్యేకమైన రుచితో ఉంది, కాస్తంత పుల్లంగా, కొద్దిగా ఘాటుతో, కారంగా
అవును. అవును. మనకి ఎంత మోతాదులో అయితే మసాలా కావాలో అంత
అంతవరకే ఉంది. ఖచ్చితంగా ఈ బిర్యానీని ఉట్టిగా కాదండి, మాంసాహారంతోనే తినాలి.
తినాలి. అవును.
ప్రస్తుతం మనం మటన్తో తింటున్నాం కనుక ఉట్టి బిర్యానీ తింటే ఏమనిపించదు. ఆ మాంసానికి ఉన్నటువంటి ఆ మసాలాను కలుపుకోవాలి, అప్పుడే ఒక తృప్తికరమైన అనుభూతి లభిస్తుంది బిర్యానీ ద్వారా. ముక్క ఎలా అయితే ఇక్కడ ఎముకను జాడ విరిచి వస్తుందో నోట్లో కూడా అలానే జారిపోతుంది.
అంటే కొన్ని ముక్కలు ఉడికినట్టు, కొన్ని ఉడకనట్టు ఉంటాయి కదా! ఈయన అలా లేకుండా కరెక్ట్‌గా
అలా ఏం లేదు. నేను చూసారా?
చాలా స్మూత్‌గా ఉంది.
నాకు ఇంత సమయానికి వినియోగం చేస్తా అన్న అంటాడు. నేను అవి తయారు చిత్రీకరణ నేను కనుక చూస్తున్నాను కనుక ఆ సమయానికి పిలుస్తున్నాడు అనమాట. పది నిమిషాలు, పదిహేను నిమిషాలు, ఒక అరగంట మాత్రం అంతిమంగా సిద్ధం చేసేటప్పుడు ఉంచాడు. మసాలా ఘాటు ఎక్కడ అసలుకి వీసుమంత కూడా లేదు.
స్పైస్లో ఘాటు ఎక్కడ కనిపిస్తుంది? పీస్ చూస్తే మసాలా ఎంతో మసాలా ఉన్నట్టు ఉంటుంది కానీ లేదు, చూడ్డానికి మాత్రమే ఉంది కానీ
చూసే వాళ్ళకి మీకైనా కూడా వమ్మో ఇంత మసాలా నిండుకొని ఉందా, ఇది మంట పుట్టిస్తుందేమో తిన్న తర్వాత ఇంకా ఆగం ఆగం అవుతుందేమో బొజ్జ అని అనిపిస్తుంది చూసేవాళ్ళకి.
చాలా స్మూత్గా ఉంది. అవును.
కానీ ఉడికించిన తీరు కారణంగా ఆ రంగు దానికి వచ్చేసింది.
అవును.
అదే ఆకర్షణీయంగా ఉంది రహీం. అసలు చూస్తుంటే తినేయాలనిపిస్తుంది.
అవును.
ముఖ్య కారణం ఏంటంటే ఆ మసాలా, ఆ టమాటాలతో వగైరాతో నిర్ణీత సమయం వరకు బాగా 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 ముక్కలకు పట్టి ఆ ముక్క అత్యంత మృదువుగా మారేలైతే ఉడికించిన రీత్యా అది ఆ వర్ణం ఉండాలి. చూసే వాళ్ళకి ఏంటంటే మసాలాతో కూడిన ముక్క ఏమనుకుంటారు, కానీ కాదు.
అనిపిస్తుంది.
ఈ బిర్యానీ అంతట్లో కూడా ఖచ్చితంగా తిన్నవారు అభినందించేది ఏంటంటే ఈ మాంసాన్ని సిద్ధం చేసినటువంటి తీరు.
అవును.
నేను చెప్పా ఈ బిర్యానీ గురించి వచ్చేటప్పుడు, నేను చెప్పినట్టుందా, అంత తక్కువగా ఉందా, అంత ఎక్కువగా ఉందా?
చెప్పిన దానికంటే ఇంకా బెటర్గా ఉంది. జనరల్గా తింటుంటాం కానీ బిర్యానీలు చాలా చోట్ల ఇది కొంచెం న్యాచురల్గాను చాలా బాగుంది.
అవును అవును అవును
ఇది ఓల్డ్ స్టైల్
అది షుకూర్ గారు ఈ ఆహారశాల ప్రారంభకులు ఎవరైతే ఉన్నారో ఆయన నేర్పిన విధానాన్ని ఆయన మనవడు ఇప్పుడు సుల్తాన్ గారు కూడా అదే విధానంలో చేస్తూ ఉన్నారు.
చాలా బాగుంది.
ఎంతో సంతృప్తికరమైనటువంటి విందు ఈ పూట ప్రొద్దుటూరులో.
కొంచెం రేర్గా దొరికే ఇది.
ఒక అరుదైన రుచిది.
అవును.
ఇంత మొత్తం అయితే తిన్ను, కాకపోతే తృప్తికరంగా అయితే తింటాను. ఇంతవరకు వీక్షించినందుకు ధన్యవాదాలు. సమయం ఇంకా పొడిగిస్తే నిడివి పెరుగుతుంది కనుక ఇంతటితో ముగిస్తాను. వివరాలన్నీ తెలిపాను అనుకుంటున్నాను బహుశా. ఇకపోతే బిర్యానీలోకి మిళితం చేసుకోవడానికి షేర్వా ఉంటుంది. ముఖ్యంగా ఇది ఒక గుజ్జునైతే అందించారు. ఇక్కడ చికెన్ బిర్యానీ కూడా ఉంటుంది, అలానే రైతా. ఇంతటితో ముగిద్దాం. ఆస్వాదిస్తాను బిర్యానీని. మరో ప్రసిద్ధి చెందిన వంటకంతో మీ ముందుకు వస్తాను. ఇంతవరకు వీక్షించినందుకు ధన్యవాదాలు.